పీపీపీ విధానంతో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కట్టాలంటే దాన్ని మేము వ్యతిరేకిస్తాం, దానికోసం మేము కోటి సంతకాలు సేకరిస్తాం, రోడ్లెక్కి ధర్నాలు చేస్తాం. పీపీపీ విధానంతో మెడికల్ కళాశాలలు కానీ హాస్పిటల్ కానీ కట్టేదానికి మేము ఒప్పుకోం, అవసరమైతే అడ్డంగా పడుకుంటాం అని రోడ్లెక్కి నానా యాగి చేస్తున్న ysrcp పార్టీ నాయకులకి కానీ, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు నూట యాభై ఒక్క స్థానాలతోటి. ఒక్క అవకాశం మీరు అడిగితే ప్రజలందరూ కూడా మీకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టారు. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వం గురించి. ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కట్టలేకపోతుందా? పీపీపీ విధానం అవసరమా? దానికి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతారా? ఐదు వేల కోట్ల రూపాయలు మీ దగ్గర లేవా అని మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ రంగులు వేయటానికి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ పార్టీ రంగులు తీసేయటానికి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. బియ్యపు సంచులని చెప్పేసి మీ బొమ్మలు వేసి మీ పార్టీ రంగులు వేయటానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఆ బియ్యపు సంచులకి. ఆ సంచులు ఎక్కడికి పోయినా ఎవరికీ తెలియదు. ఈరోజు పేదవాడి స్థలాలకి, పేదవాడి భూములకి సర్వే రాళ్ల పేరిట ఆ సర్వే రాళ్ల మీద మీ బొమ్మలు వేసుకునేదానికి, మీ ప్రచార పిచ్చి కోసం, మీ ప్రచార యావ కోసం దానికి ఒక నాలుగు వందల కోట్ల రూపాయలు తగలబెట్టారు. సిద్ధం సభలని సిద్ధం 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 అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాధనాన్ని మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కేవలం మీ రంగుల పెచ్చకి, మీ బొమ్మల పెచ్చకి, మీ ప్రచార ఆర్భాటాలకే దగ్గర దగ్గర మూడు వేల కోట్ల రూపాయలు మీరు తగలబెట్టారు ప్రజాధనాన్ని. ఆ రోజు ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కట్టాలని మీకు గుర్తుకు రాలా? కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు శాంక్షన్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతోటే మీరు ఆ మెడికల్ కళాశాలలు ఏదైతే మీరు ఐదు కట్టాం ఐదు కట్టామంటారో వాటిని కట్టారు తప్ప రాష్ట్రం తరఫున మీరు మెడికల్ కళాశాలలకి మీరు ఖర్చు పెట్టిన రూపాయి ఎంత? దాదాపుగా ఎనిమిది వేల కోట్ల చిల్లరకి పైగా ప్రభుత్వం మెడికల్ కళాశాలలు ఖర్చు పెట్టాల్సి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మీరు ఎంత ఖర్చు పెట్టారు? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? ఆ మెడికల్ కాలేజెస్ లో వాటి కట్టడానికి మీ భాగం అంతా, రాష్ట్ర భాగస్వామ్యం అంతా? దానికి సమాధానం చెప్పగలరా? ఈ రోజు నాకు సూటిగా ఒకటే ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే మీరు మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతాయని చెప్పారో మీరు అదే మద్యాన్ని అడ్డం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో తాగుబోతులు ఎక్కువ ఉంటారు, అవసరమైతే దగ్గరుండి నేనే తాగిపిస్తా, తాగుబోతుల్ని పెంచి పోషిస్తా, ఇంకా వాళ్ళ నెంబరింగ్ పెంచుతా, కాబట్టి మా రాష్ట్రంలో తాగుబోతులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ మద్యాన్ని దారి చూపించుకొని ఈ మద్యాన్ని చూపించుకొని పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు పట్టుకొచ్చావు నువ్వు.
మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి అదే మద్యాన్ని బూచిగా చూపించి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు పట్టుకొచ్చావు. ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు ఎవరికి ఖర్చు పెట్టావు, దేనికి ఖర్చు పెట్టావు? నిజంగా ఆ తీసుకొచ్చిన అప్పు పదిహేను వేల కోట్ల రూపాయలతోటి నువ్వు ఆ రోజు నిర్మాణం చేసి ఉంటే ఈ రోజు మొత్తం మేమే చేసాం, మొత్తం మేమే చేసాం, క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారు తీసేసుకుంటున్నారు, లేకుంటే దీన్ని పీపీపీ విధానంలో తీసుకెళ్లిపోతున్నాడు, ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతున్నాడు అని ఎదవ ఏడుపులు ఏడ్చే బదులు పదిహేను వేల కోట్ల రూపాయల మద్యం మీద నువ్వు అప్పు తీసుకొచ్చావు కదా, ఆ పదిహేను వేల కోట్ల రూపాయల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసి పదిహేడు మెడికల్ కాలేజీలకు నువ్వు ఖర్చు పెట్టి ఉంటే ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రోజు నిర్మాణం జరిగేటివి కదా. ఈ రోజు నువ్వు రోడ్లకి కోటి సంతకాలు చేయాలా, ధర్నాలు చేయాలా, నానా యాగి చేయాలా, గొడవలు చేయాలా, అటు వచ్చిన పోలీసులను బూతులు తిట్టాలా, పోలీసులు కాపలా చేస్తే ఆ బారికెట్లు ఎగిరి తన్నాలా? ఇవన్నీ ఉండేటివి కాదు కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే మీరు చూడాలనుకోవటంలా, రాష్ట్రం సర్వనాశనం కావాలని కోరుకుంటున్నారు. ఐదేళ్ళు మీకు అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని తొక్కి నాశనం చేసేశారు, పాతాళంలో దొక్కేశారు. ఈరోజు మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడాలని కూటమి ప్రభుత్వం రేయింబౌలు కష్టపడుతుంది, అహర్నిశలు కష్టపడుతుంది. ఈ రాష్ట్ర ప్రజానికాన్ని కాపాడాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్తుంది. ఇంకా సిగ్గులేని పోరాటాలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలు మీకు మ్యాండేట్ ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష స్థానం ఇవ్వలేదు, పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. అప్పటికి మీరు సిగ్గు తెచ్చుకోవాలా? ఐదేళ్లు నాకు నూట యాభైకి ఇచ్చిన జనం ఈరోజు నన్ను పదకొండులో పడేశారంటే నేను ఎంత ఎదవ పరిపాలన చేశాను, ఎంత చేతగాని పరిపాలన చేశాను. ఇలాంటి చేతగాని బ్రతుకు నాకు అవసరమా? ఇంకా ఏ ముఖం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఇంకా బురద జల్లుతున్నా, కూటమి ప్రభుత్వం మీద ఇంకా ఎందుకు నేను బురద జల్లుతున్నా? వాళ్ళు ఈ రాష్ట్రానికి మంచే కదా చేసేది, ఆ రాష్ట్ర ప్రజలే కదా నన్ను కూడా గెలిపించింది ఒకసారి. ఇప్పటికీ కూడా మా పులివెందుల ప్రజలు నన్ను గెలిపించారు కదా, ఈ రాష్ట్రంలో పులివెందుల కూడా ఉంది కదా. రాష్ట్రానికి మంచి జరిగితే స్వాగతించాలి, అవసరమైతే నేను కూడా ఒక చెయ్యి వెయ్యాలని ఆలోచించాలి. కానీ మంచి జరుగుతుంటే దానికి అడ్డంగా పడుకోవాలి, ఆపేయాలని చూస్తే ప్రజలు చెప్పుతో కొడతారు జగన్మోహన్ రెడ్డి గారు. మనిషి అయి జన్మెత్తిన తర్వాత కనీసం మంచి చేసేదానికి ఒక్కడుగన ముందుకు వేయండి. ఎప్పుడు పాపాలే కాదు, ఎప్పుడు తప్పుడు పనులే కాదు, కొంచెం మంచి చేసేదానికి ఆలోచించి ఆ మంచి కోసం అడుగు ముందుకు వేయండి. నిజాన్ని నిజాయితీగా, నిబద్ధతగా, దమ్ముగా, ధైర్యంగా మాట్లాడేవాడిని చూస్తే ఎదుటివాడికి భయం కలుగుతుంది అనేదానికి ఉదాహరణే టీవీ ఫైవ్ మూర్తి గారు. ఏ విషయమైనా సరే, ఎదుటివాడు ఎంతటి వాడైనా సరే, ఏ పార్టీకి సంబంధించిన వాడైనా సరే, ఎంత పెద్ద లీడర్ అయినా సరే, ఎంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయినా సరే, ఎంత పెద్ద డబ్బున్న వాడైనా సరే, ఆడు తప్పు చేస్తే అది తప్పు అని నిలదీసి ప్రశ్నించే జర్నలిస్ట్ టీవీ ఫైవ్ మూర్తి గారు. ఏ విషయానికి భయపడ్డు వాడు, ఎదుటివాడు ఎంతటి వాడైనా సరే వెనకడుగు వేయడు. ఆడు తప్పు చేస్తే అది తప్పు అని నిలదీసి మరీ మాట్లాడతాడు, ప్రజలకు తెలియజేస్తాడు. అలాంటి టీవీ ఫైవ్ మూర్తి గారి గురించి నేను గత కొన్ని రోజులుగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో, ఒక సెక్షన్ ఆఫ్ పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఒక విష ప్రచారాన్ని మొదలుపెట్టారు.
అఫ్ కోర్స్ ఆ ప్రచారాల గురించి మూర్తి గారు స్పందించాల్సిన అవసరం లేదు, లేకుంటే ఆ బురదను కడుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆ సెక్షన్ ఆఫ్ మీడియా కానీ ఆ సెక్షన్ ఆఫ్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఎప్పుడు కూడా ఇలాంటి విష ప్రచారాలు చేయటంలో దిట్ట, స్వరకానందం పొందుతుంటారు. ఇలాంటి విష ప్రచారం అంతా చేసి ఏ రోజు కూడా ప్రజలకు మంచి చేయాలని చూడరు, రాష్ట్రాల బాగు కోసం చూడరు. ఎదుటివాడు చావు కోసం, ఎదుటివాడు వినాశనం కోసం, ఎదుటివాడు నాశనం అయిపోతే వాడి నాశనాన్ని చూసి పైశాచిక ఆనందం పొందాలని ఆ సెక్షన్ ఆఫ్ మీడియా, ఆ సెక్షన్ ఆఫ్ పార్టీ చూస్తుంటుంది. అలాంటి వాళ్ళు చేసిన కుట్రలోనే ఈరోజు టీవీ ఫైవ్ మూర్తి గారిని ఒక ఇన్సిడెంట్కి సంబంధించి దాన్ని తీసుకొచ్చి ఒక విష ప్రచారం మొదలు పెడుతూ ఈరోజు ఆయన వ్యక్తిగతాన్ని హననం చేయాలని, లేకుంటే ఆయన అనుకున్న క్రెడిబిలిటీని నాశనం చేయాలని ట్రై చేస్తున్నారు. దారిని పోయే కుక్క వచ్చి టీవీ ఫైవ్ మూర్తి గారి క్రెడిబిలిటీని దెబ్బతీయాలి అంటే అది జరగని పని. ఎందుకంటే టీవీ ఫైవ్ మూర్తి గారు అంటే ప్రతి ఒక్క తెలుగువాడికి తెలుసు. ఆయన విశ్లేషణ ఏ విధంగా ఉంటుంది, ఆయన ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి, ఆయన ఎంత నిజాయితీగా రిపోర్టింగ్ చేస్తాడు, ఎంత నిజాయితీగా జర్నలిజం చేస్తారు, ఎంత నిజాయితీగా మాట్లాడతారు, ఎంత నిజాయితీగా నిజం వైపు నిలబడతాడు అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మూర్తి గారు, వెధవలు ఎన్నో మాట్లాడుతుంటారు సార్, దారిన పోయే కుక్కలు ఎన్నో మాట్లాడుతుంటాయి. అలాంటి కుక్కలు మాట్లాడే ప్రశ్నలకు మీరు సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు నాకు తెలిసినంత వరకు. ఈరోజు నేను కూడా ఎందుకు ఈ విశ్లేషణ ఇస్తున్నాను అంటే, నేను మీ రిపోర్టింగ్ ప్రతిదీ చూస్తాను, మీ విశ్లేషణ ప్రతిదీ చూస్తాను. మీరు ప్రజల తరపున ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రుల రాజధాని అమరావతి కోసం మీరు చేసిన ఉద్యమం, మీరు చేసిన పోరాటం, రైతన్నల కోసం వెనక నిలబడి, ప్రజల కోసం వెనక నిలబడి, రాజధాని కోసం ఏ విధంగా మీరు మీ ఛానల్ ద్వారా గొంతునెత్తారో అది మేమందరం చూశాం. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా స్పందించాల్సిన అవసరం నా మీద ఉంది కాబట్టి నేను స్పందిస్తున్నా. దారిని పోయే కుక్కలు ఎన్నో మరుగుతుంటాయి సార్, వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ నీతి, మీ నిజాయితీ, మీ ఆత్మస్థైర్యం, మీ దమ్ము గురించి ప్రత్యేకంగా ఎవడు చెప్పాల్సిన అవసరం లేదు, అది ప్రతిరోజు మేము చూస్తున్నాం. కాబట్టి వెధవల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు సార్. వెధవలు ఎప్పుడు బురద వేస్తూ ఉంటారు, ప్రతి బురదని కడుక్కోవాల్సిన అవసరం మనకి లేదు. మీ నీతి, నిజాయితీ, మీ నిబద్ధత ప్రతి ఒక్క తెలుగు ప్రజానికానికి తెలుసు.